వైభవం చేత రాజు ఎన్ని ఆటంకాలున్నప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ఒంటి చేత వాటన్నింటిని మోస్తూ సమర్థవంతమైన ప్రజారంజక పరిపాలన ఈ సంవత్సరం మనకు సూర్యనారాయణ శక్తితో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకు అందజేస్తారు. ఇది శాస్త్ర ప్రమాణము. మంత్రి చంద్రుడయ్యాడు. సృవృష్టి సర్వసస్యానాం ఫలిత వృక్షజాతయ క్షేమారోగ్యే సుభిక్షంచ శశాంకే సచివే సతి. ఎంత అద్భుతంగా చెప్పింది శాస్త్రం. చంద్రుడు మంత్రి అయ్యాడు కాబట్టి వర్షాలకు ఇబ్బంది లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా వర్షాలు బాగా పడతాయి, బ్రహ్మాండంగా అనేకమైనటువంటి పంటలు పండుతాయి. ఇక్కడ ఎర్ర భూములు అంటే ఎర్రరేగడి భూములు, ఎర్ర ధాన్యాలు, ఎరుపుకు సంబంధించినవన్నీ కూడా. అలాగే సేనాధిపతి శని అయ్యాడు. ఇక్కడే సేనాధిపే సూర్య సుతే ధరిత్ర్యాం, కొన్ని పంచాంగాలలో రవిగా చెప్పినారు, అంటే చిన్న తేడాతో. కాబట్టి సేనాధిపతి ఇక్కడ శనైశ్చరుడు కావటం చేత చాలా కఠినమైనటువంటి నిర్ణయాలకు వెనుకాడరు. శాంతి భద్రతల విషయంలో తెలంగాణ రాష్ట్ర పోలీసు యంత్రాంగము నిరంతరం కూడా జాగరూకులై ప్రవర్తించే, తెలంగాణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరిపాలించే శక్తిని ధర్మనిరతుడైనటువంటి శనైశ్చరుడు అనుగ్రహించుగాక అని వీరికి ఆశీర్వచనం ఇస్తూ మిథున సంక్రమణ వారాధిపతి అర్ఘాధిపతి అవుతాడు. ఆర్ద్రా నక్షత్ర ప్రవేశ వారాధిపతి మేఘాధిపతి అవుతాడు. తులా సంక్రమణానికి వారాధిపతి ఇప్పుడు మనకు రసాధిపతి అవుతాడు. అంటే అధిపతులు ఎలా అవుతారు అంటే శాస్త్రంలో ఇలా అవుతారు. కాబట్టి ఇక్కడ ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి బుధుడు, అలాగే ఇక్కడ పశుపాలకుడు యముడు. కాబట్టి వర్షములు చక్కగా ఉండి పశువులు, పాడి పంటలు ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో సమృద్ధిగానే ఉంటాయి. అయితే ఇక్కడే కొన్ని విశేషాలు ఇక్కడ మనం తెలుసుకోవలసి వస్తుంది. ఎందుకంటే మీరు ఎలా చెప్తారు, ఇవన్నీ పంచాంగంలో రాస్తారా, ఈ పంచాంగంలో ఉంటాయా అనే సందేహాలు మీకు అక్కరలేదు. నవనాయకులను బట్టే పరిపాలనను అంచనా వేస్తాం. అలాగే గ్రహస్థితిని బట్టే మేము ఇక్కడ వర్షం ఎలా కురుస్తుందో నిర్ణయం చేస్తాం. మిగతా విషయాలు ఏవి కూడా పంచాంగంలో మీరు సోషల్ మీడియాలో చూపినట్టుగా ఉండవు.